నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి పప్పు శనగలు అలాగే కందుల ధర గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కందులు అయితే ప్రజెంట్ రైజ్ అయినాయి అనమాట. కందులు వచ్చేసి ఏడు వేల వరకు అయితే కొనుగోలు అయితే అయినాయి అనమాట. ఎందుకంటే పైన కేంద్రం అయితే మద్దతు ధర అయితే ప్రకటించింది, అంటే ఎనిమిది వేల చిల్లర, అందుకే ఏడు వేలు అయితే కొనుగోలు చేస్తున్నారు అనమాట. మంచి క్వాలిటీ ఉంటే, అంటే ఏసీలలో ఉండే స్టాక్స్కి అయితే గిన కొన్ని క్వాలిటీలు తక్కువ ఉంటే ఆరు వేల రెండు వందలు అనమాట. అలాగే రాయచూరు మార్కెట్లో నిన్నైతే ఆరు వేల తొమ్మిది నూట నలభై రూపాయలు అయితే టాప్ అయిందనమాట. కర్నూలు వచ్చేసి మనకి నాలుగు వేల ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అయింది, ఆరు వేల నాలుగు వందలు, ఆరు వేల ఐదు వందలు, ఐదు ఆరు వేల ఆరు వందల వరకు నడిచిందనమాట. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే కొన్ని క్వాలిటీలు బ్యాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల మూడున్నర వేలు, నాలుగు వేలు ఇట్లా వేయడం జరిగిందనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపటికి కందులు ప్రజెంట్ కొన్ని ఏసీలలో నడుస్తున్న రేట్స్ వచ్చేసి ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు అనమాట. నాన్ ఏసీ అయితే పెద్దగా మొగ్గు చూపడం లేదు, అంటే ఆరు వేల నన్నూరు, ఆరు వేల ఐదు నూరులు కొంటున్నారు అనమాట. ఏసీ వచ్చేపటికి ఈ రేట్స్ అయితే కొనుగోలు చేస్తున్నారు. ఏసీ కాస్త షైనింగ్ ఉంటుంది కాబట్టి. అలాగే పప్పు శనగల ధరలు చూసుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు టాప్గా నడిచింది. నిన్న బళ్ళార్లో ఐదు వేల ఏడు వందలు అయితే కొనుగోలు అయినాయి అనమాట. ఏసీ అయితే అమ్మే వాళ్ళు ఉంటే గిన వ్యాపారస్తులు ఆరు వేల ఆరు వేల వంద వరకు అమ్ముతున్నారు. అంటే రైతు ఐదు వేల ఏడు నూరులకు అట్లా కొని మళ్ళీ గ్రేడింగ్ చేసుకొని ఇట్లా అమ్మడం జరుగుతుందన్నమాట. ఇక ఇంకొన్ని క్వాలిటీలు పప్పు శనగలు బాగుంటే గిన రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఐదు వేల తొమ్మిది వందలకు అమ్ముతున్నవి సీడ్ అనమాట. అంటే సీడ్ ప్యాకింగ్, అవి రైతులు విత్తనానికి తీసుకుంటారనమాట. ఇక కొన్ని క్వాలిటీలు పప్పు శనగలు అయితే గిన ఇప్పుడు ఐదు వేల ఐదు వందలు నాన్ ఏసీ అయితే, ఏసీ అయితే ఐదు వేల ఆరు నూట యాభై ఇట్లా కొంటున్నారు. ఇవి ఏసీ వచ్చేపాటికి కొంచెం మనకు పప్పులకైతే రావు, అందుకే ఇప్పుడు పప్పులకు వచ్చే వచ్చేసి నాన్ ఏసీవి అనమాట. ప్రజెంట్ మనకు గుజరాత్, మధ్యప్రదేశ్ కూడా ఐదు వేల ఐదు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల లోపలనైతే కొంటున్నారు నాన్ ఏసీ. ఏసీ అయితే ఐదు వేల ఆరు వందలు కొంటున్నారు. తెలంగాణ కూడా నిన్న ఐదు వేల నాలుగు వందలతో వ్యాపారాలు అయినాయి. అలాగే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నిన్న ఐదు వేల నాలుగు వందలతో వ్యాపారాలు అయినాయి, అంటే మార్కెట్కి వచ్చినాయి. అలాగే రాయచూరు మార్కెట్లో ఐదు వేల ఆరు వందలు అయితే కొన్నారనమాట పప్పు శనగలు. ఇక బళ్ళారి వచ్చేసి మనకి వేరుశనగలు కూడా వచ్చినాయి. వేరుశనగలు వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్ అయినాయి, అంటే ఈ పల్లికాయలు అనమాట. అలాగే మనకు మొక్కజొన్నలు వచ్చేసి పదహారు నుంచి పద్దెనిమిది వందలు, రెండు వేల వరకు కొనుగోలు చేస్తున్నారు. రెండు వేలు మంచి క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ అనమాట. అలాగే పప్పు శనగలు వచ్చేసి బళ్ళార్లో మార్కెట్లో ఐదు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందలు, ఐదు వేల నాలుగు వందలు అయితే కొంటున్నారు అనమాట. బేర్లు ఎక్కువగా ఉంటే గిన కొంచెం రేట్లు తక్కువగా పడుతున్నాయి అనమాట. కందులు వచ్చేపాటికి ఇక్కడ ఆరు వేల నాలుగు వందలు టాప్ అయింది. మంచి క్వాలిటీలు వస్తే ఇక్కడ కూడా ఆరు వేల ఎనిమిది వందలు వేస్తారు. అంటే ఏసీ సరుకులకైతే ఓ రేటు, ఏసీ నాన్ ఏసీ సరుకులకైతే ఓ రేటు అయితే పలకడం జరిగిందనమాట. ఇక గుజరాత్, మధ్యప్రదేశ్ స్టాక్స్ కన్నా మనకు ఇంపోర్ట్ చేసుకుంటున్నట్లయితే, అంటే దింపుకున్నట్లయితే ఇప్పుడు తక్కువగానే దింపుకున్నారు, ఐదు వేల ఐదు వందలు అట్లా కొంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇప్పుడు జ్ఞానోదయం అన్నట్లుంది. ఇప్పుడు చాలామందికి సబ్సిడీలో విత్తనాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. పప్పు శనగలు అయితే గిన మనకు ఈ ఏపీలో అయితే ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. చాలామంది రైతులు కొనుక్కోవడానికి కూడా ఆసక్తి చూపుతున్నారు. అంటే ఇప్పుడు చాలామంది మిరప ఎత్తేసి లేకుంటే పత్తి తీసేసి ఇట్లా శనగ అయితే పప్పు శనగ అయితే సాగు చేస్తారు కదా, అట్లా అనమాట. ఇక అన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పుడు చాలామంది అప్రమత్తమై ముందునే పప్పు శనగ విత్తనానికి అయితే మనము కాంటా ప్లస్ అనేది ఫంగిసైడ్ కలుపుకొని విత్తుకున్నట్లయితే చెట్లు చనిపోకుండా ఉంటాయి. లేకుంటే మెట్లాక్సిల్ అనేది శిలీంద్రనాశిని, అది కూడా మనం కలుపుకొని విత్తుకున్న విత్తుకున్నట్లయితే చెట్లు చనిపోకుండా ఉంటాయి. ఇక దాంతోపాటు డిఏపి అయితే విత్తుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఇప్పుడు పప్పు శనగల ధరల గురించి చాలామంది అడుగుతున్నారు. గత నాలుగు ఐదు రోజుల నుంచి నేను వీడియో పెట్టలేదు, అందుకే ఈ రోజు అయితే వీడియో పెడుతున్నాను. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా మనకి ఐదు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయింది, ఐదు వేల ఆరు వందల యాభైకి అయితే ముగిసింది అనమాట. పెద్దగా ఆరు వేలు అయితే రీచ్ కాలేదు ప్రజెంట్, ఎందుకంటే బయర్స్ తక్కువగా ఉండడం, ప్రజెంట్ పైన మనకి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం లేకపోవడం వల్ల శనగల ధరలు ఇట్లనే నిల్వన్నాయి అనమాట. ఇప్పుడు ఏమన్నా అమ్ముకోవాలనుకున్న రైతులకైతే అమ్ముకునే మంచి అవకాశం చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు వచ్చే పంటకి చూసుకోవాల్సిందే, అంతేగాని ప్రజెంట్ అయితే రేట్లు అట్లనే ఉన్నాయి. అంటే ఆరు వేలు ఆ రేంజ్లో లేవు, కానీ ఐదు వేల ఆరు వందలు, ఐదు వేల ఆరు వందలు, ఆరు ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వేల వరకు, అంటే ఐదు వేల ఏడు వేలు ఐదు వేల ఏడు వందల వరకు అయితే నడుస్తుంది అన్నమాట ప్రజెంట్. ఇక ఇంకా పక్కన రాష్ట్రాలు కానీ పెద్దగా అయితే దీని వైపు మొగ్గు చూపటం లేదు, ఎందుకంటే పైన ఎక్స్పోర్ట్ చేసే అవకాశం లేదు కాబట్టి ప్రజెంట్ ఇట్లనే నడుస్తుంది అనమాట. అదే మీ ఏరియాలో కూడా పంట ఎంత వేసినారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.